హాయ్ అండి, ఇది మార్నింగ్ వీడియోకి కంటిన్యూషన్ అండి. ఇది ఇంకా మేడం అయితే వచ్చారు, వచ్చి చూసారు, ఇంకా అంతా బాగానే ఉందనేసి ఇంక ఈరోజు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారన్నమాట. ఇంకైతే మేము మధ్యాహ్నం అయితే రెండు ఆ టైంకి అయితే బయలుదేరిపోయాం. చూస్తారు ఇక్కడ అన్నీ సర్దేసుకున్నాం హ్యాపీగా. ఇంకైతే ఇంక బయలుదేరి కిందకైతే వచ్చేసామన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళందరూ ఉన్నారు. ఇంకైతే మేమైతే ఇంక చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా దిష్టి అయితే తీశారు. అక్కడ ఉన్న తన వాచ్మ్యాన్ మరి ఎవరో తెలియదు, ఆయన దిష్టి తీస్తాను అనేసి అన్నారు. అలాగే కొబ్బరికాయలు తెచ్చుకున్నాము, రెండు కొబ్బరికాయలు తెచ్చుకుని ఇక్కడ ఒకటి ఇంటి దగ్గర ఒకటి దిష్టి అయితే తీశారన్నమాట. ఇంక ఇలాగైతే ఇంక ఇంటికి వచ్చేసామండి హ్యాపీగా. చూసారా, ఇంక కొంచెం నీరసం అయ్యాను ప్రయాణం కదా. ఇంకా తర్వాత అయితే ఇంక వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చాలా ఫ్రీ అయిపోయింది. ఎలాగైతే ఇంటికి క్షేమంగా అయితే వచ్చేసానండి. అంటే వెళ్ళినప్పుడు అదే డ్రెస్, వచ్చినప్పుడు ఇంకా అదే డ్రెస్ వేసుకున్నాను. అసలు ఇంకేమి డ్రెస్సులు మార్చవలసిన అవసరమే లేదు, సింపుల్గా అయితే వచ్చేసాను. బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్.